Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 9వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650 రూపాయలు అయితే టాప్ ధరలో పోయింది ఫ్రెండ్స్ ఈ కోలార్ మార్కెట్లో. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్, ఎండింగ్లో కూడా పెరగచ్చు. మధ్యలో ఈ మార్కెట్ అనేది మధ్యాహ్నం 1 గంట వరకు, 12 గంటల వరకు జరుగుతూనే ఉంటుంది కాబట్టి ఇంకా సరుకు తక్కువగా వస్తే కనుక రేట్లు పెరగచ్చు, లేదు క్వాలిటీలు కూడా వచ్చినాయంటే రేట్లు పెరగచ్చు. ఓన్లీ స్టార్టింగ్ వీడియో మాత్రమే, ధరలు మాత్రమే 650 రూపాయలు టాప్ ధర. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో మీకు తప్పకుండా తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్.